ముదిగొండ సుధాకర్ గారు బోనాల పండుగను ఎందుకు చేసుకుంటారో దాన్ని తక్కువ టైం లోపల వివరంగా చెప్పడం జరిగింది. ఆయన మాటల్లోనే విందాం.
ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఎట్లా జరుపుకుంటున్నామంటే బోనాలు అనేది మనకు ఆ, అది సంబరాలు అంటే మహావిష్ణువు ఆషాఢ మాసంలో మహావిష్ణువు అంటే ఎట్లా అంటే ఆయన నిద్రావస్థలోకి వెళ్ళిపోతాడు. ఆషాఢ మాసం ఏకాదశి అప్పటి నుంచి మనం ఎట్లా అంటే దేవతల్ని పూజించాలా అంటే మహావిష్ణువు పండుకున్నాడంటే ఆయన నిద్రావస్థలో వెళ్ళిపోతాడు కాబట్టి మనం దేవతల్ని పూజించాలా. ఫస్ట్ పండుగ వచ్చేది బోనాలు. బోనాలు అంటే అమ్మవారు, అమ్మవారు అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. వీళ్ళ దేవతల మీద మనం ఫస్ట్ పండుగ పూజించిన తర్వాత నెక్స్ట్ పోలాల. పోలాల అనేది మహాశంకరుడు. శంకరుడు అనేవాడు మహా ఇప్పుడు హరహర మహాదేవ పోలాల పండుగ జరుపుకుంటాం. దాని తర్వాత గణపతి. గణపతి పండుగ కూడా మనం ఘనంగా నిర్వహిస్తాం. కాబట్టి ప్రతి సంవత్సరం మళ్ళీ నెక్స్ట్ మహావిష్ణువు ఆ, ఇప్పుడు ముక్కోటి ఏకాదశిల నిద్రావస్థ నుంచి బయటకు వస్తాడు కాబట్టి ఈ రోజులల్లా అంటే మహావిష్ణు నిద్రపోవడం వల్ల మనకు ఏ అనారోగ్యం కలవకుండా మనం అమ్మగారులని అందరినీ పూజిస్తాం కాబట్టి మనం పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు మీకోసం మీ టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.